Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ 9 అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Hyundai i10, Hyundai Venue 1.4 S variant, diesel model, diesel variant, 1.4 S variant, first owner vehicle అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 54,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్, 52,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. సో చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్గా అయితే ఉందండి వెహికల్. చూసుకోవచ్చండి. ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంజిన్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది వెహికల్. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూడడానికి కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది, చూసుకోవచ్చు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఇది టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 70% టైర్ పొజిషన్ అవుతుంది. ఈ వెహికల్కి అలాయ్ వీల్స్ అయితే రావండి. మాన్యువల్ మ్యాగ్ వీల్స్ అయితే వస్తాయి ఈ వెహికల్కి. దీనిలో టాప్ ఎండ్ వేరియంట్కి అయితే అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి.
రీడింగ్ చూసుకుంటే 54,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్ చూసుకోవచ్చండి. 54,000 తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. రీసెంట్గా అయితే వేయడం జరిగింది. లెదర్ సీట్ కవర్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా. లోపల వెహికల్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఇంటీరియర్ పరంగా కానీ ఎక్స్టీరియర్ పరంగా కానీ వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రేర్ ఏసీ వెంట్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా 70% కూడా బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడవచ్చు. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాదండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది వెహికల్. స్టెప్నీ టైర్ చూసుకుంటే ఒక 50% వరకు స్టెప్నీ టైర్ అవుతుంది. డిక్కీలో ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ జెన్యూన్గా అవుతుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు, సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా నీట్గా అవుతుంది. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. ఇవి కూడా రబ్బింగ్లు అయితే వెళ్ళిపోతాయి. రబ్బింగ్ డ్రై క్లీనింగ్ చేసినామంటే ఇవి కూడా వెళ్ళిపోతాయండి. ఇంకా రబ్బింగ్ అయితే చేయలేదు వెహికల్. చూసుకోవచ్చండి. అవి ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Venue 1.4S variant, diesel variant, first owner బండి. 2019 20, 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 జనవరి రిజిస్ట్రేషన్ వెహికల్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 54,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనుకల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ లో అవుతుంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి ఇంజన్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system అయితే ఉంటుంది వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్ కి. Vehicle original vehicle, non accidental vehicle అండి ఈ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.